ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నా. ఈ యొక్క సమయంలో దయచేసి విషయాన్ని గమనించండి. మీరు ఈ ఛానల్ చూస్తున్నటువంటి మీరు దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువలన, షేర్ చేసినందువలన అనేకులకు ఈ యొక్క ఛానల్, ఈ యొక్క మెసేజ్ పంపిన వారు అవుతున్నారు, వినిపింప చేసిన వారు అవుతూ ఉన్నారు. అంతేకాదు, వారు షేర్ చేసినందువలన మారు మనసు పొందటానికి కూడా అవకాశము కలుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. అలాగనే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినందువలన అనేకుల యొద్దకు చేరుతుంది. అలాగనే మీరు సబ్స్క్రైబ్ చేసినందువలన ఇక్కడ యూట్యూబ్ ఛానల్ మీరు ఓపెన్ చేసిన వెంటనే మీ దగ్గరికి డైరెక్ట్గా చేరుకుంటుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ విషయాన్ని గమనించి మీరు నిజముగా సబ్స్క్రైబ్ చేస్తారని నా హృదయపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సహకరించండి. మీకు ఏమైనా ప్రార్థనా సమస్యలు ఉన్నట్లయితే దయచేసి మాకు ఆ యొక్క కామెంట్ బాక్స్లో మీ సమస్యలు రాసినట్లయితే మేము ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాదు, మరి మీరు బాగోవడం మాకు మంచిది. ఎందుకంటే మీ దగ్గర నుంచి ఏదో కానుకలు ఏవో వస్తాయి అన్న ఆశ కాదు, కానీ మీరు బాగుంటే, మీరు సంతోషంగా ఉంటే, మీ పట్ల దేవుడి కార్యము చేస్తే మేము ఆ సంతోషాన్ని అనుభవించగలుగుతాం. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, భూమి మీద ఒక పాపి రక్షింపబడితే పరలోకమునందు ఎంతో సంతోషం ఉంటుంది. అది వాక్యము బైబిల్లో రాయబడి ఉంది. కనుక దయచేసి మీరు నాకు సహకరించి సబ్స్క్రైబ్ చేసి నన్ను సంతోషపెట్టమని అడగటం లేదు, కానీ సహకరించమని నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. దేవుని వాక్యం కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, చూడండి ఇరవై పద్నాలుగో దావీదు కీర్తనలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం.
రెండవ వచనంలో చెప్తున్నాడు భక్తుడైనటువంటి దావీదు. ఏం చెప్తున్నాడంటే దేవుని గురించి, వివేకము కలిగి వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు అంటే యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. దేవునికి మహిమ కలుగును కాక. ఎవరైనా జ్ఞానము కలిగి, వివేకము కలిగి, వివేచన కలిగి దేవుణ్ణి వెతుకుతారేమో అని దేవుడు ఆయన వాక్యం సెలవిస్తుంది కదా, దేవుడే చెప్తున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని. ఆయన పాదాల దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క సర్వ జన సమూహము కూడా, ఈ సమస్తమైనటువంటి ప్రజలు కూడా దేవుడు ఉన్నాడు అని ఎరిగి ఆయనను వెతుకుతారేమో అని, అది కూడా ఎలాగా జ్ఞానము కలిగి వివేచనతో ఆయనను వెతుకుతారేమో అని ఆయన ఆకాశములో అంటే ఆ సింహాసనం మీద కూర్చొని భూమి మీద ఉన్నటువంటి సమస్త జన సమూహమును తన కనుదృష్టితో పరిశీలించుచున్నాడు. నేటికి జరుగుతూ ఉన్నది. అలాగే నేనేదో గొప్పోడినని నేను చెప్పటం కాదు. ఒకప్పుడు మీలాగే నేను కూడా అన్యాచారం చేసిన వాడినే, నేను ఒక ఆరాధన చేసిన వాడినే. ఈరోజు నేను క్రైస్తవుడిగా అంటే క్రీస్తునకు సాక్షిగా లేదా క్రీస్తునకు కుమారుడిగా లేదా సంతానముగా నేను మారినందువలన ఈ విషయాన్ని తెలియపరచటం లేదు. కానీ నేను అనేక సంవత్సరాలు మీలాగే జీవించి చివరకు యేసు అంటే ఏమిటో, యేసు అంటే ఎవరో, అసలు దేవుడు అన్నవాడు ఎలా ఉండాలో అన్న విషయాన్ని నేను గ్రహించి నేను క్రీస్తుని తెలుసుకున్నాను. అంతే, ఇందులో ఏమి మర్మం లేదు. కానీ వాక్యం చెప్తుందంటే యోహాను సువార్తలో తెలియజేయబడినట్టుగా ఆ మొదటి అధ్యాయం మొదటి వచనంలో చెప్పిన మాట ఏంటంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అని సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ బైబిల్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వాక్యము కూడా దేవుడే. ఆ దేవుడు ఉండబట్టి ఈ రోజున నువ్వు నేను ఈ భూమి మీద సజీవంగా ఉండగలుగుతూ ఉన్నాం. ఇది మొదటిది. రెండవది ఏంటంటే, దేవుడు అన్నవాడు నిష్కలంకమైన వాడు. ఆయనలో ఏ కలంకము ఉండకూడదు, ఆయనలో పరిశుద్ధత ఉండాలి. స్త్రీ పురుషుల కలయికతో పుట్టని వాడే దేవుడు. ఇది మొదటి విషయం. రెండవ విషయం ఏమిటి అంటే, పాపము చేయని వాడే దేవుడు.
ఆయన పాపము చేయలేదు కనుక దేవుడిగా రూపింపబడ్డాడు. ఇక మూడవ విషయం ఏంటంటే సృష్టికర్త ఆయన సమస్తాన్ని కూడా ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆ యొక్క మొదటి ఐదు వచనాల్లో చూసినట్లయితే సమస్తాన్ని కూడా సృజించిన వాడే దేవుడు. ఆయన నోటి వాక్కు ద్వారా కలుగునుగాక అంటే కలిగింది, జరుగును గాక అంటే జరిగింది. తన చేతితో నిన్ను నన్ను నిర్మాణం చేశాడు. ఆనాడు ఆదామును ఒక్కడనే చేశాడు ఆయన. కానీ ఆ ఆదాము గర్భంలో ఎంతమంది ఉన్నారంటే కొన్ని వేల కోట్ల జనాలు ఆదాము గర్భంలో దేవుడు ఉంచాడు. ఈ రోజున నీలో కూడా ఆ నీ గర్భంలో కూడా దేవుడు ఉంచితేనే గాని రాబోయే రోజుల్లో నీకు ఆ ఫలము సంభవించదు. దేవుడు నీ గర్భంలో ఉంచితేనే రాబోయే రోజుల్లో నువ్వు సంతానోత్పత్తికి కారకుడు అవుతావు. అట్టివాడే దేవుడు, నీలో ఉంచిన వాడే దేవుడు. నీలో గర్భ ఫలానికి సంబంధించినటువంటి ఆ యొక్క కుమారులను కుమార్తెలను ఉంచాడు గనుకనే నీవు ఫలిస్తూ ఉన్నావు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి ప్రియ దేవుని సంగమా. కనుక అక్కడ ఏం చెప్తున్నాడంటే వివేకము కలిగి, అంటే జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేచన కలిగి, వివేకము కలిగి, సమయోచితమైనటువంటి ఆలోచనతో దేవుడు ఉన్నాడా లేడా అన్న విషయాన్ని గ్రహించి ఆయన ఉంటే ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడని ఆయన గురించి నువ్వు తెలుసుకొని ఎతికినప్పుడే నీవు నిజమైన దేవుణ్ణి వెతికిన వాడు అవుతావు, దేవుని కొరకు ఏర్పరచబడిన వాడు అవుతావు. ఆ విషయం ఇక్కడ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు మనుషులందరినీ. కానీ ఎక్కడో ఏ ఇరుకులోనో ఏ సందుల్లోనో దొరుకుతున్నారు. నువ్వు దొరుకుతున్నావా దేవుడికి? ఒకసారి ఆలోచించు. నువ్వు దేవుణ్ణి వెతుకుతూ ఉన్నావా? నువ్వు దేవుణ్ణి వెతికితే దేవుడు నీకు దొరుకుతాడు, నువ్వు దేవుడికి దొరుకుతావు. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని నేను గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగించడానికి ముందు ఒక్క మాట చెప్తున్నాను. నన్ను దేవుడు సుమారుగా నేను ఒకటో తరగతి నుంచి చదువుకున్నప్పటి నుంచి ఎన్నోసార్లు నా దగ్గర బైబిల్ పట్టుకొచ్చి ఎంతోమంది పాస్టర్స్, ఫాదర్లు స్కూల్లో ఎక్కడికక్కడ అడ్డుకొని ఇస్తే నేను వాటిని ఖాతరు చేయలేదు. కానీ ముప్పై ఐదు సంవత్సరాల క్రితము నా అంతటా నేనే ఒక న్యూస్ పేపర్లో చూసినటువంటి హెడ్లైన్ పెట్టి ఆయనను అంగీకరించాను. ఇది నన్ను ఆయనలో నేను జీవించగలుగుతున్నాను. నీవు కూడా క్యాలెండర్లో, ఆ రోజుల్లో క్యాలెండర్లు ఉండేవి కాదు, రేడియోలో వినేవాడిని, దేవుని ఎరక్క ముందే నేను వినేవాడిని. సుమారుగా ఒక ఇరవై సంవత్సరాలు నేను విని ఉంటాను. కానీ దేవుని మహాకృప ఏంటంటే నేను దేవుణ్ణి తెలుసుకున్నాను కనుక, దేవుడు అంటే ఎవరో తెలుసుకున్నాను కనుక, దేవుడు ఎలా ఉంటాడో తెలుసుకున్నాను కనుక, ప్రియ దేవుని సంగమా, ఈరోజు నీకు కూడా ఈ విషయాన్ని నేను తెలియపరుస్తాను. అలా తెలుసుకోవాలని తెలియచేస్తూ అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకును కలుగు చేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen. Praise the Lord. God bless you.